అవును, విన్నాను నేను.
రై, ఆ పిల్లే కదరా మా అబ్బాయి గొంతులో గుచ్చుకున్న గులాబీ ముళ్ళు.
Coming madam, cool drinks. మీరు ఏ టైంలో ఏం తాగుతారో తెలుసు కాబట్టి తెచ్చాను madam.
Shut up.
ఏయ్ అలక, వేరే నీ లవ్ చేస్తున్నట్టున్నాడే.
Welcome madam.
You shut up. ఇప్పుడు ఒక పందెం. బాటిల్ మీద మూతని ఓపెనర్ లేకుండా ఓపెన్ చేయాలి, లేకుంటే కూల్ డ్రింక్స్ లేవు.
ఓకే.
అది కూడా గోడుతోనే ఓపెన్ చేయాలి. ఓకే?
మూత మూత
సార్, ఈ మూతల కక్కుర్తి ఇప్పుడు వద్దు సార్.
కక్కుతంటావేంట్రా? ఒకటా రెండా, ఆరు మూతలు.
అయ్యో అయ్యో అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో, మూత మీద చచ్చిపోతాడేమో.
అయ్యో, సారీ అండి, సారీ.
సారీ ఏంటంటే సారీ, ఆ మూత మీద చచ్చిపోతే నా రెండు లక్షలు.